ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. గోపికలు పూర్వజన్మలో గొప్ప ఋషులు, వేదపారంగతులు. భగవంతుడు శ్రీరామావతారంలో ఉన్నప్పుడు ఆయనతో కలిసి ఆనందించాలని వారు వాంఛించారు. అందుకు రామచంద్రమూర్తి తాను కృష్ణునిగా అవతరించినప్పుడు వారి వాంఛలను నెరవేరుస్తానని మాట ఇచ్చాడు. కృష్ణుని అవతారంలో భోగించాలన్న వాంఛ గోపికలకు ముందు జన్మది కదా. అందుకే వారు కృష్ణుడు తమకు భర్త కావాలని కాత్యాయని వ్రతం ఆచరించారు. కృష్ణుడు వాంఛారహితుడు. రాసలీలా సమయంలో కృష్ణుని వయస్సు కేవలం ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఆ వయసులో ఏ బాలుడికి విషయవాంఛలుంటాయి? కృష్ణుని సాంగత్యంలో గోపికలకు కామవాంఛ లేనే లేదు. కృష్ణుడు స్వయంగా సంపూర్ణుడు. తన సంతృప్తికై ఆయన ఇతరుల మీద ఆధారపడవలసిన అవసరం ఆయనకు లేదు. గోపికలు ఆయనను భర్తగా కోరారు కనుక తన యోగమాయ వల్ల వారి వాంఛలను నెరవేర్చాడు. శ్రీకృష్ణ పరమాత్మ మాటలను వినడం వల్లే కాకుండా ఆయన చేతులను పాదములను తాకటం వల్ల కూడా వారు విరహవేదన నుండి విముక్తిని పొందారు. రాసనృత్యం అంటే పలువురు బాలికల మధ్య ఒక పురుషుడు నాట్యం చేయటం. శ్రీకృష్ణుడు మిక్కిలి సుందరాంగుడు. ఆయన మిక్కిలి సుందరాంగులు, అతి మిక్కిలి భాగ్యశీలురు అయిన గోపికలతో నృత్యం చేశాడు. ఆయన పట్ల ఆకర్షితులైన గోపికా స్త్రీలు ఆయనతో చేతులు కలిపారు. ఈ రాసనృత్యం పూర్తిగా ఆధ్యాత్మికమైన చర్య. ఈ విషయం తెలియచేయడానికే పరమయోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ తనకు తాను అనేక రూపాలుగా విస్తరించుకున్నాడు. ప్రతి గోపిక పక్క ఒక్కొక్క కృష్ణునిగా నిలిచి తన రెండు చేతులు తన ఇరుపక్కలా ఉన్న గోపికలపై వేసి వారి మధ్య ఆయన నృత్యం చేశాడు. స్వామి యోగమాయ వల్ల ప్రతి గోపిక కృష్ణుడు తన పక్కనే ఉండి తనతోనే నృత్యం చేస్తున్నాడు అన్న భావనలో మైమరిచింది.
గోపికలు కృష్ణుడు నృత్యం చేసే సమయంలో వారి కాలి గజ్జల ఆభూషణాల, చేతి కంకణాల ధ్వని సుశ్రావ్యమైన ఆనందమైన అద్భుత నాదం అయింది. ఆ సమయంలో గోపికల అవయవ సౌందర్యం అసాధారణంగా ఉంది. వారి మధ్యలో శ్రీకృష్ణస్వామి మరకతపు పథకంగా భాసించారు. వారి రకరకాలైన నాట్య విన్యాసాలు, కరచాలనం, భ్రూకుటి, పయోధర చరణాలు, మందహాసాలు, వారి వస్త్రాలు, కర్ణాభరణాలు, పుష్పాలు తురుముకున్నటువంటి వారి కేశపాశాలు అన్నీ కలిసి మేఘాలుగా, ఉరుములుగా, మంచుగా, మెరుపులుగా మారిపోయాయి. గోపికలకు కృష్ణునితో ఇంకా ఇంకా భోగించాలనే కాంక్ష, వారిని సంతృప్తిపరచడానికి కృష్ణయ్య చప్పట్లు. ఆహా! వారి పాటలకు నృత్యానికి అనుగుణంగా వారి కాలి అందెల రవళి, వారి కంకణముల ధ్వని మధురం, అతి మధురం. వారి సెగలోని పూలు కూడా స్వామి పాదములపై పడి ధన్యులయ్యాయి. శ్రీకృష్ణుడు తన ఆహ్లాదన శక్తి చేత తన చేతులతో గోపికల శరీరాల్ని తాకుతూ సంతోషంతో కూడిన వారి నయనాల్లోకి తన ప్రతిబింబం నేరుగా చూసుకుంటూ వారిని ఆనందింపచేశాడు. కృష్ణుడు తమ దేహంలోని వివిధ భాగములను తాకినప్పుడు గోపికలకు ఆధ్యాత్మిక శక్తిని వారిలో స్వామి నింపినట్లే భావించారు. కృష్ణుని సాహచర్యంలో వారు తమను తామే విస్మరించుకున్నారు. గోపికల రాసవిలాసం చూసిన దేవతలు సంతుష్టులై సంతోషంతో పుష్పవర్షం కురిపించారు. యమునా తీరంలో కామవాంఛను రేకెత్తించే శరదృతువు పున్నమిరేయి శోభాయమానంగా శ్రీకృష్ణ పరమాత్మ తన అచింత్య యోగశక్తి ప్రభావంతో రాసలీలల ఉత్సవం సృష్టించాడు. శ్రీకృష్ణుడితో నృత్యం చేసిన గోపికలు వారి భౌతిక దేహములతో లేరు, తమ దివ్యదేహములతో నృత్యం చేశారు. కనుకనే తమ భార్యలు తమ పక్కనే నిద్రించారు అన్న భావన వారి భర్తల్లో కలిగింది. భర్తల సొత్తైన గోపికల దేహాలు వారి పక్కనే నిద్రించున్నవి. గోపికల ఆధ్యాత్మిక శరీరములు మాత్రం కృష్ణునితో రాసలీలా నృత్యంలో పాల్గొన్నాయి. కృష్ణుడు పరమపురుషుడు, పరమాత్మ. ఆయన గోపికల ఆధ్యాత్మిక శరీరంతోనే నృత్యం చేశాడు. రాసనృత్యం సమాప్తమైన తర్వాత బ్రహ్మముహూర్తంగా మారిపోయింది. ఆ రాత్రి బ్రహ్మరాత్రి, కడు దీర్ఘమైన రాత్రి.
బ్రహ్మముహూర్తం సమీపిస్తున్నా ఎవరికి ఇంటికి వెళ్ళాలన్న భావనే రాలేదు ఆ గోపికా స్త్రీలలో. అయినా కృష్ణయ్య ఆదేశంతో వారంతా తమ తమ ఇళ్లకు వెళ్ళారు. స్వయం విష్ణువైన కృష్ణునితో ఆయన శక్తి విస్తరణలు, గోపికల రాసలీలలు సరియైన ఆచార్యం నుండి మనం కనుక విన్నట్లయితే భయంకరమైన వ్యాధుల నుంచి, కామ కోరికల నుంచి మనం విముక్తులమవుతామని పెద్దలు చెప్తారు. త్వయి మే నన్య విషయా మతిర్మధుపతే సకృత్ రతిముద్వహత దద్ధ గంగే వౌఘముదన్వతి. ఓ మధుపతి, ఎట్టి ఆటంకము లేకుండా గంగానది నిరంతరము సముద్రము వైపునకు ప్రవహించు రీతి ఇతరుల వైపుకు మరలక నిరంతరము నీయందే నాకు ఆకర్షణము కలుగుగాక. శ్రీమద్భాగవతం దశమస్కంధం ముప్పై నాలుగవ అధ్యాయం. సుదర్శన శాప విమోచనం, శంఖచూడుని వధ. శ్రీ శుకమహర్షి పరీక్షిత్తుతో ఈ విధంగా చెప్తున్నాడు. ఒకసారి గోపల్యవాసులందరూ ఇనుమడించిన ఉత్సాహంతో మహేశ్వరుని దర్శించడానికి వనానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక సరస్వతీ నదిలో స్నానం చేసి వారందరూ మహేశ్వరుడిని భయభక్తులతో పూజించి తర్వాత అంబాదేవి పూజ కూడా చేశారు. ఆ తరువాత సునందుడు మొదలైన గోపకులు నీటిని సేవించి తీర్థవ్రతాన్ని ధారణ చేసి ఆ రాత్రి సరస్వతీ నదీ తీరాన బస చేశారు. అదే వనంలో తిండి దొరక్క ఒక కొండ చిలువ ఆకలితో ఉండేది. ఆ సర్పం ఆకలి బాధను తీర్చుకుందుకు అకస్మాత్తుగా వచ్చి నిద్రపోతున్న నందుడిని పట్టుకుని మింగసాగింది. అది తెలుసుకుని నందుడు గట్టిగా, ఓ కృష్ణ, ఓ ప్రియమైన పుత్రుడా, ఇక్కడ ఒక భయంకరమైన సర్పం నన్ను మింగేస్తోంది, రా వచ్చి నన్ను కాపాడు, నేను నీ శరణాగతుడను అని అరవసాగాడు. ఆ అరుపులు విని గోపల్లివాసులందరూ వెళ్ళి నందుడిని పాము మింగబోతుండడం చూసి మండుతున్న కట్టెలతో ఆ సర్పాన్ని కొట్టసాగారు. అలా మండుతున్న కట్టెలతో ఎంత కొట్టినా ఆ సర్పం మాత్రం నందుణ్ణి విడిచిపెట్టలేదు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ సర్పాన్ని తన కాలితో గట్టిగా తన్నాడు. ఆయన కాలు తగలడంతోనే ఆ పాము సకల పాపాలు నశించిపోయాయి. అప్పుడు ఆ శరీరం నుంచి విముక్తి పొందిన విద్యాధరులు పూజించే దివ్య శరీరం ధరించిన ఒక పురుషుడు ప్రత్యక్షం అయ్యాడు. ఆ తరువాత ఆ దివ్య పురుషుణ్ణి శ్రీకృష్ణుడు ఇలా అడిగాడు, ఓ పురుష, పరమ ఐశ్వర్యవంతమైన శోభించే అద్భుత శరీరం కల నువ్వు ఎవరు? ఈ నిందితమైన సర్పంలా నువ్వు ఎలా పుట్టావు? ఆయన ప్రశ్న విని పురుషుడు ఇలా చెప్పాడు. ఓ భగవాన్, నేను జగత్ప్రసిద్ధుడైనటువంటి సుదర్శనుడు అనే విద్యాధరుడును. సంపద మరియు సుందరమైన స్వరూపం కారణంగా గర్వంతో దివ్యమైన విమానంలో కూర్చుని అన్ని దిశలలో విహరిస్తూ ఉండేవాడిని. ఒకరోజు అంగీరస గోత్రికులైన కురూపులుగా ఉన్న ఋషులను చూసి నేను నవ్వాను. వారు నన్ను సర్పరూపుడు అయిపోతావు అని శాపం ఇచ్చి శ్రీకృష్ణ భగవానుని చరణస్పర్శతో నీకు శాప విమోచనం అవుతుందని చెప్పారు. అందువల్ల నాకు ఈ సర్పరూపం వచ్చింది. నాకు మీ చరణాల స్పర్శతో శాప విమోచనం కలగడం ఆ మునీశ్వర్ల కృపే కారణం అని నమ్ముతాను. ఓ మహాయోగి శ్రీకృష్ణ, నాకు మా లోకానికి వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వండి. ఆయన వెళ్ళమని చెప్పాక ఆ సుదర్శనుడు అనే విద్యాధరుడు స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఆ తదనంతరం గోకులవాసులందరూ తీర్థంలో నియమానుసారంగా అక్కడి విధులు నిర్వర్తించి ఆదరంతో శ్రీకృష్ణచంద్రుణ్ణి వేనోళ్ల పొగుడుతూ మళ్ళీ గోపల్లకి తిరిగి వెళ్ళారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత బలరామకృష్ణులు ఒక రాత్రి సమయంలో గోపస్త్రీల సమూహంలో ఒకేసారి ఏడు స్వరాలతో కూర్చబడిన రాగాలాపన చేస్తూ విహరిస్తూ ఉన్నారు. అప్పుడు ప్రేమతో బంధించబడిన అందమైన స్త్రీలు కూడా శ్రీకృష్ణుని చరిత్ర పాటలుగా పాడుతున్నారు. శ్రీకృష్ణుడి మరియు బలరాముడి పాటలు విని గోపికలు స్పృహ కోల్పోయారు. వారి శరీరం పైన వస్త్రాలు వాటి స్థానాలు తప్పాయి. జడల ముడులు విడిపోయాయి. చేతులకున్న పూలమాలలు పడిపోయాయి. ఇంకా ఏం చెప్పాలి? వారిలో ఎవ్వరికీ వారి శరీరం పైన ధ్యాసే లేదు. ఇంతలో అక్కడికి కుబేరుడి అనుచరుడైన శంఖచూడు అనే రాక్షసుడు వచ్చాడు. ఆ ఇద్దరి అన్నదమ్ములను చూసి కూడా ఆ గోపికలను ఉత్తర దిశగా తీసుకుని వెళ్ళసాగాడు. అప్పుడు తెలివి వచ్చిన గోపికలు బలరామకృష్ణులను గట్టిగా పిలవసాగారు. ఎలాగ సింహం పట్టుకున్న గోవులు అరుస్తాయో అలాగే హే కృష్ణ, హే రామ, బలరామ అని అరుస్తున్న గోపికలను చూసి బలరామకృష్ణులు ఆ శంఖచూడుడి వెనక పరిగెత్తుతూ గోపికలను భయపడవద్దని ధైర్యం చెప్తూ ఒక సాలవృక్షాన్ని, అంటే వేగిస వృక్షం పెగిలించి తీసుకుని ఆ అన్నదమ్ములు పరిగెడుతూ ఆ రాక్షసుడిని చేరుకున్నారు. కాల మరియు మృత్యువుతో సమానమైన వారిని చూసి శంఖచూడు భయపడిపోయి గోపికలను వదిలిపెట్టి తన ప్రాణాన్ని కాపాడుకోవాలనే కోరికతో ఆ మూర్ఖుడైన రాక్షసుడు గాభరాతో పరిగెత్తాడు. వాడు ఎక్కడికెక్కడికి పరిగెత్తుకుని వెళ్ళాడో అక్కడికల్లా ఆ శ్రీకృష్ణుడు వెళ్ళి వాడి తలని తన చేతి గుద్దులతోనే నరికేసి వాడి తలపైన ఉన్న మణిని తీసుకుని వచ్చాడు. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు శంఖచూడుడిని వధించి ప్రకాశవంతమైన మణిని తీసుకుని వచ్చి గోపికలందరూ చూస్తూ ఉండగా ఆ మణిని తన అన్న అయిన బలరాముడికి ఇచ్చాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ముప్పై నాలుగో అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని ముప్పై ఐదవ అధ్యాయం శ్రీకృష్ణుని పైన విరహంతో గోపికల సంతాపం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.